Welcome back to Mihira Vani YouTube channel. Me doctor సుందరి ప్రేక్ష. ప్రేక్షకులకు నమస్కారం. ద్వితీయ లాభాధిపతి అయిన గురువు కుంభరాశి వారికి పంచమభావమైన మిథున రాశిలో మే పద్నాలుగో తారీఖున సంచారం ప్రారంభిస్తున్నాడు తామ్రమూర్తిగా. ఈ తామ్రమూర్తి సంచారం వలన మే పద్నాలుగు నుంచి అక్టోబర్ పద్దెనిమిది దాకా కూడా అతి ప్రయత్నం మీద చిన్నపాటి ప్రయత్నాలతోనే విజయావకాశాలు లభిస్తాయి. సంతాన సంబంధమైన విషయాల్లో అనుకూలత జరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఒక్కొక్కసారి ఊహించని మానసిక సమస్యలు కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. డిసెంబర్ అక్టోబర్ పద్దెనిమిది నుంచి డిసెంబర్ ఐదు వరకు కూడా షష్టమ భావంలో తామ్రమూర్తిగా సంచారం చేయడం వలన శత్రుబాధలు కొంచెం ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. అలాగే ఆరోగ్య విషయంలో కూడా జాగ్రత్తలు తీసుకోవాలి. డిసెంబర్ ఐదు నుంచి ఇరవై రెండు ఆరు రెండు వేల ఇరవై ఆరు వరకు కూడా పంచమ భావంలో లోహమూర్తిగా సంచారం చేయడం వలన ఎన్ని ప్రయత్నాలు చేసినా ఎక్కువ ప్రయత్నపూర్వకంగా కార్యాలు అనుకూలత పెరగడానికి అవకాశం ఎక్కువగా ఉంది. ఈ సంవత్సరం అంతా కూడా అనుకూలత పెరగాలంటే గురువారం విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ చేయడం, కృష్ణాష్టక పారాయణ చేయడం వల్ల అనుకూలత.